చర్చ లో పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట మంత్రి రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మాజీ మంత్రి రోజా గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. లేడీ సూపర్ స్టార్ అని కూడా చెప్పొచ్చు. ఎక్కడైనా అన్యాయం జరిగింది అంటే ఖచ్చితంగా రియాక్ట్ అవుతుంది. ఎలాంటి విషయంలోనైనా ముందుంటుంది రోజా గారు. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిల పెళ్లి అని తెలియడంతో చాలా చాలా సంతోషించారట. అంతకంటే ముందుగా జబర్దస్త్ షోలో అందరూ కలిసి చేస్తున్నప్పుడు చాలా క్లోజ్గా ఉండేవారట సుధీర్, రష్మి, రోజా గారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్ళడం, రావడం, ఫంక్షన్స్కి అటెండ్ కావడం లాంటివి చేసేవారట. కానీ ఏ రోజు కూడా వారి ప్రేమకు సంబంధించిన ఎలాంటి విషయం కూడా తనతో పంచుకోకపోవడం చాలా చాలా బాధ అనిపించింది అంటూ ఎన్నో సందర్భాలలో కూడా మాట్లాడుకొచ్చారు మంత్రి రోజా. ఇక అదంతా పక్కకు పెడితే ఇద్దరూ కలిసి కూడా పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఈ వార్త విన్న మంత్రి రోజా గారు ఈ పెళ్ళి అయితే ఖచ్చితంగా నాకు చెప్తారు కదా అని చెప్పి చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారట. కానీ సుధీర్ రష్మిలు ఇద్దరు కూడా ఎవరికి చెప్పకుండా వెళ్ళి చర్చిలో పెళ్లి చేసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక చెప్పకపోవడంతో రోజా గారు చాలా బాధపడిపోయారట. పెళ్లి ఫోటోలు చూసిన రోజా గారు మేమెవరం లేవా, చర్చిలో అలా వెళ్ళి పెళ్లి చేసుకున్నారేంటి అని కూడా మండిపడ్డట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.